మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V, నేను మీ అవతార్ యాదవ్. visakha వేదికగా అయితే మాత్రం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి అయితే చాలా ముమ్మర ఏర్పాట్లు జరిగాయి. ఆ ఏర్పాట్లోనైతే చాలా ఉత్సాహంగా visakha వాసులు కానీ ఇతరత్ర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు చాలా పాల్గొన్నారు. ప్రధాని అయితే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న visakha వాసులు అయితే ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి అనుభూతి కలిగింది వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, మీకు ఎలా అనిపించింది?
ముందుగా యోగా ఆంధ్రకు శుభాభినందనలు. చాలా చాలా ఆనందంగా ఉందండి. ఆత్మతో ఒక్క నిమిషమైనా ఆత్మతో అనుసంధానం అయ్యాము. నా ఫీలింగ్ అయితే నాది శ్వాస మీద ధ్యాస. సో చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఇది ఈ రోజుకి ఒక్క రోజుకే కాదు, ప్రతిరోజు కూడా ఈ నరేంద్ర మోదీ గారు ఇది ఆవిష్కరించినందుకు, నిజంగా ఇది పదకొండో సంవత్సరం అయినందుకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా అనుభవంతో నేను చెప్తున్నాను, అందరూ కూడా కంపల్సరిగా ఇక్కడ ఏదైతే నేర్చుకున్నామో, ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, బాగా యూట్యూబ్లు వచ్చాయి, చాలా చాలా ఈ యోగా ఇన్స్టిట్యూట్లు కూడా వచ్చాయి. ప్రతిరోజు కూడాను సాధన చేస్తే మనతో మనం ఉండగలము. ఈ మానసిక చింతన, మానసిక ఆందోళన నుండి పైకి మాత్రం అద్భుతంగా రాగలము. ఇది నా యొక్క స్వీయ అనుభవం, అందుకే నేను చెప్తున్నాను, అందరికీ ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు అవకాశం ఇచ్చినందుకు.
మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు ఈ యోగాలో పాల్గొన్నారు కదా, మీకు ఎలా అనిపించింది?
మేము డబ్ల్యూఎన్ఎస్లో నేను వర్క్ చేస్తున్నానండి. మా ఎంప్లాయీస్ అందరికీ మాకు సజెస్ట్ చేశారు, ఇలా మన యోగా ప్రోగ్రామ్ అవుతుంది, వెళ్ళాలి అందరూ అని. సో మా ఎంప్లాయీస్ అందరం ఇక్కడ చాలామంది ఉన్నారు, మీరు చూసినట్లయితే అందరం పార్టిసిపేట్ చేసాం. చాలా చాలా బాగుందండి. ఇలానే ప్రతి సంవత్సరం మనకి ఇలాగ కండక్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది. అండ్ నరేంద్ర మోడీ గారు కానీ మన ముఖ్యమంత్రి గారు కానీ అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమం చేయడం అయితే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మనం దైనందిన జీవితంలో ఎప్పుడు కూడా మనం ఇలాంటి కార్యక్రమం చేసి చూడండి చూసి ఉండం. మనం ఏంటంటే మార్నింగ్ లేచిన కానీ మన హడావిడిలు తిరగడం తప్ప ఉండదు. కానీ ఇలాంటి కార్యక్రమం ఒకటి జరగడం వల్ల ఏంటంటే మన మానసిక ఉల్లాసం అనేది పక్కగా జరుగుతుంది. అలాగే మన బాడీ మీద కాన్సన్ట్రేషన్ కూడా మనకి ఎక్కువ అవుతుంది అన్నమాట. సో అతను చెప్పినట్టుగా శ్వాస మీద ధ్యాస అనేది పక్కగా ఏర్పడేది జరగడం జరుగుతుంది.
నేను ఎప్పుడు యోగాసనం ఎప్పుడు పాల్గొనలేదు, ఇదే ఫస్ట్ టైం పాల్గొన్నాను. అది వైజాగ్లో జరగడం అన్నది నాకు చాలా ఆనందకరమైన విషయం. అందులో మోడీని చూడడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పుడు ఎక్కడ జాయిన్ అవ్వలేదు, ఫస్ట్ టైం నేను యోగా చేయడం నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఎక్కువ మంది జాయిన్ అవ్వడం కూడా చాలా బాగుంది. వరల్డ్ గిన్నీస్ రికార్డులకి ఎక్కడం కూడా ఎంత ఆనందకరమైన విషయం.
గిన్నీస్ రికార్డులో భాగమైనందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా గర్వంగా ఉంది. అది కాక ఆంధ్ర రాష్ట్రంలో వైజాగ్లో చేయడం ఇంకా ఆనందకరమైన విషయం. Thank you to the government of India and the state government.
నువ్వు చెప్పు, అసలు నువ్వు ఏం చదువుతున్నావు?
Medical medical
Medical medical okay, right. ఇప్పుడు వైజాగ్లో ఎంత పెద్ద ఈవెంట్ అయింది, ఆ ఏర్పాట్లు అయితే ఏర్పాట్లపైన నీ అభిప్రాయం ఏంటి?
This is my first time experience. So నాకు చాలా అంటే నేను ఎప్పుడూ ఇన్వాల్వ్ అవ్వలేదు యోగాలో, ఫస్ట్ టైం ఇన్వాల్వ్ అయ్యాను. సో ఈ ఫ్లెక్సెస్ ఇవన్నీ చూస్తూ ఉంటే, రోజు చేస్తూ ఉంటే మన బాడీ ఎంతో ఫ్రీ అవుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. సో రోజు చేద్దామని ఫిక్స్ అవుతున్నా ఇప్పటి నుంచి నేను.
అదే నువ్వు మ్, యోగాలో పాల్గొన్నావు కదా, అంటే మీకు ఇక్కడికి వరకు రావడానికి గవర్నమెంట్ ఎటువంటి ఫెసిలిటీలు ఏర్పాటు చేసింది? మీరు యా- ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అన్ని ఇక్కడ ఏర్పాట్లు బాగా నచ్చాయా?
బాగున్నాయి అందరికి. అంటే అక్కడ నుంచి రావడానికి బస్సులు ఏర్పాటు చేశారు, అందరూ వచ్చేలా చూసుకున్నారు. నెక్స్ట్ అందరికీ మ్యాట్లు అందించి, అంటే మోకాళ్ళు ఈ ఆసనాలు వేసేటప్పుడు మోకాళ్ళు నొప్పులు కాకుండా మ్యాట్ ఇచ్చి చాలా యూజ్ అయ్యేలా ఉన్నాయి. నెక్స్ట్ అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అందరూ ఇలా యోగాసనం డైలీ ప్రాక్టీస్ చేసినట్టయితే బాడీకి చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది.
ఇది చాలా గౌరవప్రదమైన ఈవెంట్ అండి. లైక్ మేము సేల్స్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అని మధురవాడ నుంచి వచ్చాం మేము అందరూ. మేము ఒక IT company. So అక్కడి నుంచి మాకు ఇక్కడికి రావడానికి పాసెస్ అవి ఇచ్చారు. అండ్ కోఆర్డినేషన్ కానీ అంతా చాలా బాగుంది, అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మోడీజీని అండ్ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అందరినీ చూడడము అండ్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం అనేది మేము we're feeling like it's awesome event and it's life time event. మళ్ళీ మళ్ళీ మనకి దొరకదు కదా. So we're very happy to be a part of this event. So these are all my team members. So వీళ్ళు మీరు వాళ్ళతో కూడా మాట్లాడచ్చు. అండ్ it is like ఈ గిన్నీస్ బుక్లో రావడం అన్నది it's like మనం మళ్ళీ లైఫ్ టైంలో అయితే నాకైతే వస్తాం అనిపించలేదు. So we came at three o'clock from our home and ఇప్పటి వరకు మేము వెయిట్ చేస్తాం అండ్ it is awesome.
ఆ, ఎంతమంది వచ్చారు మేడం మీ టీం?
మా కంపెనీ నుంచి it's almost sixteen people వచ్చామండి మేము.
మీకు అంటే ఏర్పాట్లు ఆ, గవర్నమెంటే చేసిందా?
చాలా ఎస్, మాకు ఐటాప్ అని ఒకటి ఉంటుంది, మాకు అక్కడి నుంచి మేము వచ్చామండి. ఐటాప్ నుంచి, ఐటాప్ తరపు నుంచి వచ్చాము మేము. ఎస్.
మీరు చెప్పండి, ఇప్పుడు మీరు వచ్చారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, అసలు మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా అనిపించింది?
Yeah, this is good. పదకొండవ యోగా దినోత్సవం సందర్భంగా సేల్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ తరపు నుంచి మేము రిప్రజెంట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. So this is great event. ఈ వరల్డ్ రికార్డులో మేము కూడా పాలు పంచుకోవడం, this is a good one. Thank you.
మీరు చెప్పండి, ఆ, ఏదైతే అందరూ ఆ, ఒకటే చెప్తున్నారు, ఇది ఆ, యోగా ఆసనాలు మొదలెట్టడం చాలా ఆనందంగా ఉంది, ఇది రెగ్యులర్గా ఈ కార్యక్రమాలు చేయాలనిపిస్తుంది అని చేయాలని కూడా అందరూ కోరుకుంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఆ, ఇలాంటి ప్రోగ్రామ్ మళ్ళీ అవుతుందని కూడా చెప్పలేం, అంత ఘనంగా చేశారు. ఇ- ఇలాంటి ఇలాంటి దాంట్లో మెయిన్ ఇంతమంది ఆ, సొంతంగా పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందరూ వా- వాళ్ళ ఓన్ దీని మీద వచ్చి ఇక్కడికి వచ్చి జా జాయిన్ అయ్యి ఇది చాలా సక్సెస్ అయింది. వరల్డ్ రికార్డు కూడా దీనికి రావడం చాలా సంతోషంగా ఉంది.
మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఈవెంట్స్ ఇంకా ఎన్నో జరగాలని, ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి, మీరు అదే ఇటువంటి కార్యక్రమంలో గతంలో ఎప్పుడైనా పాల్గొన్నారా?
లేదండి, ఇదే నేను ఫస్ట్ టైం యోగా డేకి పార్టిసిపేట్ చేయడం. లెవెన్త్ టై లెవెన్త్ యోగా డేకి పార్టిసిపేట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. అండ్ ఇది చాలా ఆ, మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ధన్యవాదాలు. అండ్ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు రావడం వీళ్ళందరూ చాలా ఆనందంగా ఉంది. అందరూ ఆ, యోగా ప్రతిరోజు ప- చెయ్యాలి. మన బాడీ అంతా క్లీన్ చేయించుకొని అంతా నీట్గా రెడీ అవ్వాలి అండ్ హెల్తీగా ఉండాలి. సో ఇది ఒక మంచి initiative from last eleven years మన మోడీ గారు స్టార్ట్ చేశారు. ఇలాగే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాం.
విశాఖలో ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడంపై మీ అభిప్రాయం ఏంటి?
వైజాగ్లో ఇప్పుడు ఆ, ప్రతిసారి ఏదో ఒక ఈవెంట్ జరుగుతూనే ఉంటుంది, లైక్ సైక్లింగ్ అని, యోగా డేస్ అని. సో ప్రతి ఇయర్ yoga day ఇక్కడ జరుగుతుంది మోడీ గారు స్టార్ట్ చేసినప్పటి నుంచి. సో ఇది లెవెన్త్ టైం. ఇంకా నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ కూడా ఇలాగే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను.
దీనికి ఒక ప్రత్యేకత ఉంది కదా, గిన్నీస్ రికార్డు బద్దలు కొట్టడానికి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహించింది. ఈ కార్యక్రమం సక్రమంగా జరిగిందని మీరు అభిప్రాయపడుతున్నారా?
ఆ, చాలా బాగా కోఆర్డినేట్ చేశారండి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. సో అన్ని బస్సెస్ అరేంజ్ చేయడం కానీ, అక్కడి నుంచి ఇక్కడికి కోఆర్డినేట్ చేయడం కానీ, అండ్ ఇక్కడి నుంచి భీమిలి వరకు twenty eight kilometres coast line Guinness record break చేయడానికి చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. అంత బాగా యోగా మ్యాట్స్ అరేంజ్ చేయడం కానీ, లైవ్గా అరేంజ్ చేయడం కానీ, వీడియో స్ట్రీమింగ్ కానీ అంత చాలా బాగా చేశారు.
దీంట్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమం చాలా చక్కగా ఎటువంటి ఆటంకం లేకుండా అరేంజ్మెంట్స్ అయితే చాలా జాగ్రత్తగా చేశారు. వచ్చేవారికి మంచిగా బస్సులు ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు కూడా ఇబ్బంది పడకుండా కింద మ్యాటీలు కానీ ఆ టీ షర్ట్స్ కానీ అన్నీ ఇచ్చి యోగాలో ఉత్సాహంగా పాల్గొనడానికి అయితే ప్రభుత్వం చాలా బాగా ఏర్పాట్లు చేసేయమని చెప్పే పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార యాదవ్, సుమన్ టీవీ, విశాఖపట్నం.